Hi viewers, welcome to our channel. రోజు రోజుకు బంగారం ధరలు అనేది విపరీతంగా పెరిగిపోతున్నాయి. రెండు రోజుల్లోనే తులం బంగారంపై పదమూడు వందలు అయితే పెరిగిపోయింది. మరి ఈ యొక్క సందర్భంగా ఆభరణాలు కొనుగోలు చేయాలని భావించిన మహిళలకు ఉగాది వేళ బ్రేక్ పడుతుందేమో అనుకుని భావించారు. కానీ ఈ రోజుకి మాత్రం రోజు రోజుకి పెరుగుతున్న బంగారం ధర ఈ రోజుకి తగ్గింది. మరి మార్కెట్లో పది గ్రాములకు ఎంత తగ్గింది ఏంటని పూర్తి సమాచారం తెలుసుకునే ముందు మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి వీడియోస్ అనేది మరిన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇక వివరాలు చూసేద్దాం. ఉగాది సందర్భంగా పసిడి మరియు వెండి ధరలు కూడా తగ్గిందనే చెప్పుకోవాలి. అయితే ప్రస్తుతం రాష్ట్ర మార్కెట్లో పసిడి ధరలు అనేది భారీగా దిగొచ్చాయి. ఇవాళ ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే పది గ్రాములపై నాలుగు వందల తొంభై మేర అయితే పడిపోయింది. దీంతో తులం బంగారం ధర ఇప్పుడు చూసుకున్నట్లయితే డెబ్బై వేల నూట ముప్పై వద్ద అయితే దిగొచ్చిందనే చెప్పుకోవాలి. ఇక ఇరవై రెండు క్యారెట్ల బంగారం rate తులానికి నాలుగు వందల యాభై మేర పడిపోయి అరవై నాలుగు వేల మూడు వందల రూపాయలకైతే దిగొచ్చింది. మరోవైపు ఢిల్లీ మార్కెట్లో కూడా ఇరవై నాలుగు క్యారెట్ల పసిడి ధర అనేది నాలుగు వందల యాభై రూపాయలకి తగ్గి డెబ్బై వేల నూట ముప్పై వద్ద అయితే ట్రేడింగ్ అవుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల gold rate కూడా చూసుకున్నట్లయితే ఢిల్లీలో నాలుగు వందల యాభై రూపాయలు తగ్గి అరవై నాలుగు వేల మూడు వందల రూపాయలు అయితే ఉంది. పసిడి ధర తగ్గడంతో పాటు వెండి ధరపై కూడా ఈ యొక్క ప్రభావం అయితే చూపించింది. మరి ఇది కూడా ఇదే బాటలో నడిచిందని చెప్పుకోవాలి. కిలో వెండి ధర అయితే మూడు వందల రూపాయల మేర అయితే తగ్గింది. మరి దీంతో ఇప్పుడు కిలో వెండి ధర చూసుకున్నట్లయితే ఎనభై ఒక వేల ఏడు వందల రూపాయల వద్దకు అయితే దిగొచ్చింది. మీ యొక్క దగ్గరలో ఉన్న ప్రాంతాలను బట్టి మరియు అదేవిధంగా ట్యాక్స్లు కలిపితే ధరల్లో వ్యత్యాసం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ దగ్గరలో ఉండే జ్యువెలరీ షాప్కి వెళ్ళి ఒకసారి సంప్రదించండి. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.